నమస్కారం. మాది అల్లిపురం గ్రామం, గౌతపురం రెవెన్యూ నాలుగు సర్వే నెంబర్లో సాగు చేస్తున్నాం. అయితే ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, టీటీడీ దేవస్థానం కట్టడం కోసం గవర్నమెంట్ ఒక అప్రూవల్ పాస్ చేస్తుంది. దానికి దళితుల భూమి అయిన మా భూమి కావాలని చెప్పేసి ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. ఈ నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్ లో టోటల్ గా గవర్నమెంట్ రెవెన్యూ అసైన్మెంట్ ల్యాండ్ తొంభై నాలుగు ఎకరాలు ఉంది. తొంభై నాలుగు ఎకరాలలో సాగులో సాగు కింద అయిపోయింది, రోడ్డు కింద అయిపోయింది, ఇలా రోడ్డు కింద ఒక యాభై ఎకరాలు పోయిందని చెప్తున్నారు. మిగిలిన భూమి ఎక్కడ ఉంది? ఆ భూమి తీసి టీటీడీ దేవస్థానం అక్కడ కట్టుకోవాలి. అంతేగాని ఎలాంటి భూమి లేకుండా కేవలం గవర్నమెంట్ సాగు భూమి ఇచ్చిన పేద రైతుల భూమి దాంట్లో కట్టాల్సిన అవసరం ఏముంది? ఎప్పుడో మా తాతల నుంచి, మా అమ్మగారు, మా తండ్రుల నుంచి ఇప్పుడు మాకు వచ్చింది వారసత్వంగా. దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అవుతుంది. యాభై సంవత్సరాలు దాటినా కూడా ఇంకా మీకు దాని మీద అధికారం లేదు, ఇది మేము కంపల్సరీ తీసుకుంటాం అని చెప్పేసి అల్లిపురం లోకల్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని. మీ ఇప్పటి వరకు కూడా ఎవరికి ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ మేము ఇస్తామని కానీ మీరు చెప్పే ఆ మూడు వందల గజాలు నాలుగు వందల గజాలు కానీ ఇక్కడ ఉన్న రైతులు ఎవరు ఒప్పుకోలేదు. మొన్న సాక్షి మీడియా ప్రచారం కూడా జరిగింది. ఏదో అక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టి చెట్లు నరుకోవడానికి ఇది చేస్తుంటే అక్కడ ఆల్రెడీ దేవస్థానం పడ్డది, మీ భూములు ఉండవు అని చెప్పేసి మాకు ఒక ప్రచారం జరిగింది. ఇక్కడ మాకు లోకల్ ఉన్న లీడర్లు భయభ్రాంతంగా చేస్తున్నారు, ఎట్లయినా మీ భూమి పోతుందని చెప్పేసి అంటున్నారు. మీ మీ ద్వారా మేము తెలియదు ఏంటంటే, మేము మా పిల్లగాళ్ళు కూడా ఎప్పటి వరకు అది సాగు చేసుకుంటూనే ఉంటాం కానీ ఎలాంటి గుడికి కానీ చర్చిలకు కానీ వేటికి కూడా మేము మా సాగు భూమి అయితే ఇవ్వాలి. కావాలనుకుంటే అక్కడ అసైన్మెంట్ ల్యాండ్ ఖాళీ ఉంది, అక్కడ కట్టుకోండి. లేదా ఇంకొంచెం ముందుకు పోయాక ఇంకొక యాభై ఎకరాలు ఉంది ఖాళీ, దాన్ని గవర్నమెంట్ వారికి లీజుకి ఇచ్చింది, దాన్ని మీరు అక్కడ గుడి కట్టుకోవాలి. కానీ మాలాంటి చిన్న సన్నగా రైతులు పేదలు తీసుకొని తీసుకోకూడదని చెప్పేసి మీ ద్వారా మేము మనవి చేసుకుంటాం.
ధన్యవాదాలు తెలుస్తున్నాం. మా ఎందుకు సహకరించాలని కోరుకుంటున్నాము. మేమంతా ఎస్సీ దళితులండి. మాకు ఉన్నదే చాలా అక్కడ ప్రభుత్వాలు సాగు సాగు చేసుకోమని ఇచ్చింది మాకు. గత ప్రభుత్వాలు కూడా మీకు మీరే పట్టాదారు భూమి ఉన్నారు కాబట్టి సాగు చేసుకోవడానికి కేసీఆర్ గారు కూడా బాగా పాస్బుక్ ఇచ్చారు. దాన్ని వారసత్వంగా పంట పండించుకుని అవుతున్నాం. మాకు మాకు దాంట్లో పంట పంటే మాకు నాలుగు వేలు రోజులు మాకు ఉన్నది కూడా అది. మాకు ఒక ఎకరాలు లేవు, ఉన్న భూమి అది మాకు. దాన్ని మేము ఎవరికి ఇవ్వదలుచుకోవట్లేదు.
మా భూమి మాకు కావాలి. మాకు మూడు వేల ప్లాట్ వద్దు, ఆరు వేల ప్లాట్ వద్దు, మాకు ఏ ప్లాట్ వద్దు, మా భూమి మాకు చాలు. మేము ఎక్కడికి పోము, మేము అక్కడే ఉంటాం, స్థిరంగా మేము అక్కడే ఉంటాం. దయచేసి మాకు న్యాయం చేయండి. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మేము విన్నవించుకుంటున్నాము. మా ఏమి దయ ఉంచి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
తాత తరాల నుంచి, మా తాత నుంచి, మా తండ్రి నుంచి, మా ఇప్పుడు తిరుపతి దేవస్థానం కడుతుంటారు. దేవుడికి వ్యతిరేకం కాదు, దేవస్థానానికి వ్యతిరేకం కాదు. మా భూములు సాగు చేసుకునే భూములలో మాకు మా భూమి అది భూములు కాబట్టి మేము భూమి ఈవులని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇట్లా రాష్ట్రం మొత్తం మీద కూడా మా భూముల కోసమైనా అన్ని పార్టీలు కూడా బీసీ కులాలు కానీ ఎస్సీ కులాలు కానీ మాకు సహకరించాలని మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఏదో ఏ ఆపుకున్న భూమి కాదు, పట్టా మూడు భూములు కాదు, అడవి భూమి కాదు. ప్రభుత్వ వారే దున్ని పండించుకొని వచ్చిన పరమని తినమని, పండించుకొని బతకమని, అమ్మడానికి అప్పలేదు, కొనడానికి భూమి లేదని పెట్టిన సిద్ధాంతం ప్రకారమే ఆ ప్రకారమే మీరు ఇచ్చిన పట్టాలని ఫస్ట్గా ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పట్టా, రెండోసారి ఇచ్చింది మన కేటీఆర్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన పట్టా. ఏదైతే ఎవరికి అమ్మలేదు, దున్ని దున్ని పండించుకొని అనుభవిస్తున్నాం. మేము తింటున్నాం, మా పిల్లలు బతికించుకుంటున్నాం, మా తర్వాత పిల్లలు కూడా మాకు ఉపయోగించాలని మేము కోరుకుంటున్నాం.
ఎంతమంది ఉన్నారు రైతులు మీరు?
మేము పన్నెండు మంది ఉన్నాం.
ఏ ఏ రెవెన్యూ సర్వే నెంబర్
రెవెన్యూ.
చెప్పండి.